నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం.
10 సంవత్సరాల పాటు పాఠశాలల్లో చదువును అభ్యసించి రేపటి నుండి బోర్డు పరీక్షలు రాయబోతున్న విద్యార్థిని విద్యార్థులకు ఎస్ న్యూస్ Sultanabad news తరపున ఆల్ the best చెప్తున్నాం. నిర్భయంగా ప్రశాంత వాతావరణంలో ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా మీరు చక్కగా నేర్చుకున్న పాఠాలను జవాబుల రూపంలో రాసి మంచి మార్కులు సాధించాలని కోరుతున్నాం. ఇట్లు మీ విశ్వనాథ్ రిపోర్టర్. ఈ వీడియోను చాలామంది లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని మీరు కూడా 10వ తరగతి విద్యార్థులకు విషెస్ తెలియజేయాలని కోరుతున్నాం.